రాజ్యం గెలిసినోడు రాజవుతాడు, రాజ్యం ఇడిసినోడు రామచంద్రుడు, యుద్ధం గెలిసేటోడు వీరుడు సూరుడు, యుద్ధం ఇడిసేటోడే దేవుడు. చల్ చలో చలో లైఫ్ is a మిలో, ఇదో కొత్త చాప్టర్ జస్సి చలో. చల్ చలో చలో చలించు దారిలో ప్రతి ఒక్క ఛాలెంజ్ ఫేస్ చెయ్యరు. తీపితో పాటుగా ఓ కొత్త చేదు అందించడం జిందగీకి అలవాటే. కష్టమే రాదనే గ్యారెంటీ లేదు, పడేసి పరుగు నేర్పు అదే బ్రతుకంటే. అందుకో హత్తుకో ముందరున్న ఈ క్షణాన్ని. చల్ చలో చలో లైఫ్ is a మిలో, ఇదో కొత్త చాప్టర్ జస్సి హలో. కన్నీళ్ళెందుకు ఉప్పగుంటాయి, తీయగుంటే కడదాకా వదలవు గనుక. కష్టాలెందుకు బరువు ఉంటాయి, తేలికైతే బ్రతుకంటే మోస్తూ దించవు గనక. ఎదురులేని నీకుగాక ఎవరికెదురు పడుతుంది నిప్పుల నడక. చూద్దామంటూ నీ తడాక ఊగింది బండు నువ్వున్న ఇంట్లో గడప దాకా. పడ్డవాడే కష్టపడ్డవాడే పైకి లేచే ప్రతోడు, ఒక్కడైనా కానరాడే జీవితాన్ని పోరాడకుండా గెలిచినోడు. చల్ చలో చలో లైఫ్ is a మిలో, ఇదో కొత్త చాప్టర్ జస్సి చలో. చల్ చలో చలో చలించు దారిలో ప్రతి ఒక్క ఛాలెంజ్ ఫేస్ చెయ్యరు. మడతే నలగని షర్టులాగా అరమరలో పడి ఉంటే అర్థం లేదు. గీతే తగలని కాగితంలా పట్టి చెదలు పట్టిపోతే ఫలితం లేనే లేదు. పుడుతూనే గుక్క పెట్టినాక కష్టమన్న మాటే కొత్తే కాదు. కొమ్మల్లో పడి చిక్కుకోక ఆకాశం ఎత్తుల్లో ఏ గాలిపటం ఎగరలేదు. ప్లస్ కాదు మైనస్ కాదు అనుభవాలే ఏవైనా.
ఓర్చుకుంటూ నేర్చుకుంటూ సాగిపోరా నీదైన గెలుపు దారిలోన. చల్ చలో చలో, లైఫ్ is a మిలో, ఇదో కొత్త చాప్టర్ జస్సీ చలో. చల్ చలో చలో, చలించు దారిలో ప్రతి ఒక్క ఛాలెంజ్ ఫేస్ చెయ్యరో.